హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, ప్రవీణ్ వచ్చాడు, వాడి కోసం చిమ్మిడి చేస్తున్నానని చెప్పేసి. కొంతమంది చిమ్మిడి అంటారు, కొంతమంది చిమ్మిలు అంటారులేండి. మేమైతే చిమ్మిడనే అంటాం. దానికోసం పిక్కలనైతే ఇలాగ వేయిస్తున్నానని చెప్పాను కదా. నిన్న లెంత్ ఎక్కువైపోతుందని ఆ వీడియోలో అప్లోడ్ చేయలేదు, ఇది ప్రత్యేకంగా అప్లోడ్ చేస్తానని చెప్పాను కదా, అదే చేస్తున్నాను. ఏంటి మేడం ఏం చేస్తున్నావు అంటూ మా బాబ్జీ గారు అడుగుతున్నారు అన్నమాట బయట నుంచి. అంటే ఆయన లంచ్కి వచ్చేసారు, కూర్చున్నారు వాళ్ళు. నేను ఇంకా లంచ్ పెట్టకుండా ఏవో వేయించుకుంటున్నానని చెప్పేసి ఆరాలు తీస్తున్నారన్నమాట అయ్యగారు. ఏమీ లేదు బాబు, చిన్నాడు వచ్చాడు కదా, అమ్మ చిమ్మిడి చేయలేదా అని అడిగాడు, అందుకనేసి వాడి కోసం అని చేస్తున్నాను అని చెప్పానన్నమాట. పిక్కలనైతే అలా నిదానంగా వేయించుకోవాలండి. పెద్ద మంట పెట్టేస్తే ఒక పక్క మాడిపోతాయి, ఒక పక్కన అలాగే ఉండిపోతాయి అనమాట. అందుకే పిక్కలనైతే నిదానంగా వేగించుకోవాలి. ఈ లోపల చిన్నాడు కూడా వచ్చాడు, అమ్మ ఏం చేస్తున్నావు అని చెప్పాడు. ఎలాగో వచ్చాడు కదా అని మా వాళ్ళకి హాయ్ చెప్పానండి. హాయ్ చెప్పేశాడు. అదిగో హ్యాండ్ వాష్ చేసుకుంటున్నాడు. ఇక తినేస్తాంలేండి, పిక్కలు వేగించేస్తే అవి చల్లారడానికి టైం పడుతుంది కదా. ఈలోపు లంచ్ అయితే కంప్లీట్ చేసేస్తాం అనమాట. అలా నిదానంగా వేయిస్తున్నాను, కొంచెం టైం పడుతుంది. నిదానంగా వేయించుకుంటే నాలుగు పక్కల చక్కగా వేగుతాయండి. లేదంటే ఒక పక్కన వేగిపోయి మాడిపోతాయి. ఏదైనా అంతే అండి, ఏ పనైనా సరే అలా నిదానంగా చేసుకుంటేనే బాగుంటుంది కదా. ఎందుకంటే ఈ లోపల పప్పు తాలింపుకైతే ఒక పక్క రెడీ చేసుకుంటూ పల్లీలు అయితే వేయించుకుంటున్నాను అనమాట. నిన్నటి వీడియోలో చెప్పాను కదా మీకు. ఈ లోపు మా బాబ్జీ గారు వచ్చేసారు. ఏం వండుతున్నావు మేడం అని చెప్పేసి. ఏముంది మీకు ఇష్టమైన మామిడికాయ పప్పు అన్నాను. ఏది చూడండి అనేసి అన్నారనమాట. అన్నారు కదా అని చెప్పేసి కొంచెం వేసానండి. సరే బాగుంది కదా, అది తప్పే ఉంది, తప్పు కాదు కదా అని చెప్పేసి అది షార్ట్ వీడియోలో చూపించడం జరిగింది. అయితే వీడియోలో కాదు కానండి, లోకల్లో అయితే కొన్ని కామెంట్స్ వచ్చాయి, అది కూడా వీడియోలో చూపించాలా అని చెప్పేసి. అది తప్ప నేరమా భూతా అండి? కాదు కదా. నేను చెప్పాను కదా, అందరికీ చికెన్ అంటే ఎంత ఇష్టమో బాబ్జీ గారికి మామిడికాయ పప్పు అంటే అంత ఇష్టం. అందుకే అడిగారు, అడిగితే చూపించాను. అయితే పులగా లేదని కూడా చెప్పారు, అది కూడా నిన్నటి వీడియోలో మీకు చెప్పాను. మొత్తానికైతే పల్లీలు అయితే వేగుతా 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 ఉన్నాయన్నమాట అండి. అవి వేగిపోతే వాటిని తీసి పక్కన పళ్ళెంలో వేసి చల్లారి పెట్టేసుకుని నేనైతే పప్పు తాలింపు వేసేసుకుని లంచ్ చేసేస్తాం అన్నమాట అండి. అయితే లంచ్ అది వీడియో తీయలేదులేండి, ఇంకా అవన్నీ తీసినా వీడియోలు ఎంత ఎక్కువైపోతుంది, ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయిపోతుందండి బాబు. ఈ ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయిపోయింది, నాకు ఉన్నది ఒక్కగానొక్క ఫోను, అసలే ఇంకో ఫోన్ లేదు. ఇది కానీ ఆగిపోయిందంటే యూట్యూబ్ ఆగిపోయినట్టే, ఇంకా కొనిచ్చేవాళ్ళు ఎవరు లేరు ప్రస్తుతానికి.
అయినా నేను యూట్యూబ్ గురించి అయితే ఏమీ ఖర్చు పెట్టించలేదండి, అది మీకు తెలుసు కదా. ఎందుకంటే నా కష్టార్జితంతోనే ఏమైనా అవసరమైతే కొనుక్కోవాలనే ఆలోచనలో నేనైతే ఏమీ కొనిపించలేదు. కానీ వన్ ఇయర్ దాటేసిందండి యూట్యూబ్ ఛానల్ పెట్టి. కష్టార్జితం అయితే ఇంకా రాలేదు. అది ఎప్పుడు వస్తుందో, నేను ఎప్పుడు కొనుక్కుంటానో, ఇంకా నీట్గా ఎప్పుడు వీడియోలు చేయగలుగుతానో. చూసారు కదా పల్లీలు మ్యాక్సిమం దోర దోరగా వేగిపోయినాయి. ఇంకాసేపు ఒక్క టూ మినిట్స్ ఉంచేసి అదిగోండి పక్కకైతే తీసేసుకుంటున్నాను. అదే చల్లారి పెట్టేసుకున్నాను, పొట్టు తీసేసుకున్నాను. చూసారండి, ఈ పొట్టు తీసే లోపల మినిమం పావు వంతు అయితే తినేసారండి. సగం కాదు కానీ పావు వంతు అయితే తినేశారు మా చిన్నోడు, మా బాబ్జీ గారును. పల్లీలు మీ ఇంట్లో కూడా అలా చేస్తారండి? వేయించి పెడితే తినేస్తారా లేదంటే అలాగే ఉంచుతారా? కామెంట్ చేయండి ప్లీజ్. వీడియోకి అయితే లైక్ ఇచ్చేసేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ముందు పల్లీలను కొంచెం బరకగా పట్టేసుకుని తర్వాత బెల్లం కూర కలిపేసి పట్టేస్తే ఇలాగ చిమ్మిలిలాగా వచ్చేస్తుంది అనమాట అండి. ఇది వరకైతే రోట్లో వేసుకుని కుమ్ముకుండేవారు, ఆ టేస్టే వేరులేండి. ఇది కూడా బాగానే వచ్చిందిలేండి, జిగుమానంగానే వచ్చింది. బెల్లం మంచిదైతే మనకి మంచిగా వచ్చింది, ఎందుకంటే ఇప్పుడు రకరకాల బెల్లాలు వస్తున్నాయండి బాబు. అదిగో మొత్తానికైతే చిమ్మిలి చేసేసాను అనమాట. దాన్ని మనం మిక్సీలో పట్టాం కదా, రోట్లో అయితే మనకి ముద్దలాగా వచ్చేస్తుంది. రోకలతో కుమ్మి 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 ఇది వరకు రోజుల్లో అయితే ఆడవాళ్ళు కాసేపు కుమ్మిన తర్వాత మగవాళ్ళు జాయిన్ అయ్యేవారు. మగవాళ్ళు కుమ్మితే ఇంకా చాలా గట్టిగా పడుతుంది కదండి. అప్పుడు చక్కగా ఆయిల్ కక్కేసేది అన్నమాట చిమ్మిడి, గానుగ నూనె కక్కేసేది. అలా ఉండడం వల్ల ఆ చిమ్మిడి చాలా టేస్టీగా ఉండేది, చాలా జిగుమానంగా ఉండేది అనమాట. ఇప్పుడంత నిజానికి రోటి పచ్చడి, రోట్లో కుమ్మిన చిమ్మిలి వాటి టేస్టే వేరు కదండి. కానీ ఇది కూడా బాగానే వచ్చింది, కొంచెం పర్వాలేదు. అది చూడండి జిగుమానంగానే ఉంది కదా. ఎంతో కదండి, అరకిలో పిక్కలు చేస్తే ఒక మన అర లీటర్ చెంబంత వస్తుంది. కానీ పని ఎక్కువ, తినడానికి మాత్రం ఒక టూ డేస్కి ఎగ్గిరిపోద్ది అనమాట. ఇదైతే వాడి కోసం వాడికి ఇచ్చేస్తానులేండి, కాకినాడ పట్టుకెళ్ళిపోతాడు. అమ్మ పెద్దోడు చేయమంటే నేను మళ్ళీ చేస్తానన్నమాట. అదిగోండి దాన్ని అలా ముద్దలాగా చేస్తున్నాను. ఇదివరకైతే అలా ముద్దలోంచి ఎవరికి కావాల్సినంత వాళ్ళు తీసుకుని తినేవాళ్ళు. ఇప్పుడైతే చక్కగా ఉండలు చేసేసి ఒక డబ్బాలో వేసేస్తే కావాలితే ఒకటి లేదంటే రెండు అలా పిల్లలు తీసుకుని తినేవాళ్ళు చిన్నపిల్లలు అప్పుడు. ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారు కదండి వాళ్ళు కూడా. అయినా ఇంకా వాళ్ళ డాడీకి నాకు షుగర్ ఉందని చెప్పేసి స్వీట్ ఐటమ్స్ ఏమి వాళ్ళు అడగట్లేదు. కానీ చిన్నడైతే చిమ్మిడి విషయంలో చాలా టెంప్టింగ్, చిమ్మిడి అంటే వాడికి అంత ఇష్టం అనమాట. అందుకే వెంటనే చేస్తున్నాను, లేదంటేనా బాగా ఇష్టమైన ఇది కదా, పాపం అడిగాడు కదా అని చెప్పేసి వెంటనే తయారు చేశాను అనమాట. అదిగోండి చెప్పాను కదా అర లీటర్ చెంబంత అవుతుంది అని చెప్పేసి అంతే అయ్యింది. చూసారు కదా బాగానే వచ్చిందిలేండి. కొంచెం లైట్గా నూనె అయితే కక్కుతున్నట్టే ఉంది.
ఏదో మరి ఏదో సరిపెట్టేసుకోవాలి కదా, మరి ఇరవర్లాడిపోయి ఇడుం పొడుం కింద అయితే రాలేదు కదా. హ్యాపీ. ఎలా ఉందండి మా చిమ్మిడి? నా వీడియో, నా మాటలు మీకు నచ్చాయా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, subscribe చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. జింగ్ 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 <laughs> తినేస్తున్నా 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 అని నేనైతే చిన్న ముద్ద తీసుకుని తిన్నాను. నేను బాగుంది అని చెప్పేసరికి అదే సీను గుంటూరు కారం మూవీ నుంచి మా టీవీలో వస్తుంది అనమాట. చిన్నాడు అది కూడా కవర్ చేశాడు. ఆ చిమ్మిలు చేసి నేను పక్కన పెట్టేసి నేనైతే పడుకున్నానండి. తర్వాత అది కూడా పెద్దోడు డ్యూటీ నుంచి వచ్చాడు. వాడు రెండున్నర మూడు మధ్యలో వస్తాడు. వచ్చేసరికి వాళ్ళ తమ్ముడు కూర్చుని టీవీ చూస్తుంటే వాడు కూడా కూర్చుని టీవీ చూస్తూ చక్కగా అదిగోండి కొంచెం చిమ్మిడి తీసుకుని దాన్ని చక్కగా నున్నగా ఉండ చేసుకుంటున్నాడు తినడానికి అనమాట. చిమ్మిడి అంటే మ్యాక్సిమం ఇష్టం లేని పిల్లలు ఉంటారని నేనైతే అనుకోనండి. అయితే నైంటీస్ నుంచి టూ థౌజండ్ లోపు వాళ్ళు, మరి ఇప్పటి వాళ్ళకి ఈ టేస్ట్ తెలుసో తెలీదో కూడా నాకైతే తెలీదు. అప్పటి మా పిల్లలకైతే బాగా ఇష్టం అనమాట చిమ్మిడి. చిన్నప్పుడైతే మా చిన్నాడు, అమ్మా పిక్కలైపోయినా అమ్మా నేను కుమ్మేస్తా, నేను కుమ్మలేను రా బాబా అంటే, అమ్మ నేను కుమ్మేస్తానమ్మా, అమ్మ నేను కుమ్మేస్తానమ్మా నన్ను చాలా సతాయించేవాడండి. చిన్న చిన్ని చేతులతో నేను కుమ్మేస్తాను కుమ్మేస్తానని రెడీ అయిపోయేవాడు. అదండి ఈ చిమ్మిడి కదా. ఎలా ఉంది మా వీడియో? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళిద్దరూ అలా కూర్చుని మాట్లాడుకుంటే ఉంటే తు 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 ఏదో అనాలనుకున్నాను కానీ ఇంకా అనలేండి బాబు. ఓకేనా? ఈరోజుకి ఇదేనండి వీడియో. రేపు రేపు కానీ ఎల్లుండి కానీ ఉసిరి చెట్టు దగ్గర వనభోజనాలు ఉన్నాయన్నా కదా, ఆ వీడియోని అప్లోడ్ చేస్తాను. బాయ్ అండి, ఉంటానండి.